నమస్కారం అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము లివింగ్ రిలేషను, పెళ్లి సంబంధం, రెండవ పెళ్లి, మొదటి పెళ్లి సంబంధం కూడా చూడబడును. మంచి సంబంధం కావాలి అనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించగలరు. ఈ అమ్మాయి యొక్క పేరు లక్ష్మి. ఈమె తల్లిదండ్రులు ఉన్నారు కానీ చాలా వృద్ధులు, వాళ్ళు మంచంలోనే ఉంటారు. తండ్రి పని చేస్తున్నారు కానీ తల్లి మాత్రం మంచంలో ఉంటుంది. ఈయన యొక్క తమ్ముడు టాపింగ్ పనికి వెళ్తాడు. ఈయన పరిస్థితి బాగలేక లివింగ్ రిలేషన్ కానీ పెళ్లి సంబంధం కానీ ఎవరైనా సరే ఉంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి ఓకే అని మా యొక్క మ్యారేజ్ బ్యూరోకు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఇవ్వటం మాకు జరిగింది. మీరు కావలసిన వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తే ఈ అమ్మాయి మీకు లివింగ్ రిలేషన్ రూపంలో పంపించడం జరుగుతుంది. మీరు ఆసక్తిగా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తే మేము ఖచ్చితంగా మీకు లివింగ్ రిలేషన్ రూపంలో కానీ, రెండో పెళ్లి సంబంధంలో కానీ, మొదటి పెళ్లి సంబంధంలో కూడా మంచి అమ్మాయిలను చూస్తామని కోరుకుంటూ తెలియజేయడం జరుగుతుంది.